ఒక పదహైదు వేలు మీ సిబిల్ స్కోర్ బాగుంటే పదివేలు కూడా కట్టుకోవచ్చు అనమాట. అయాన్ ఉంటే అది పాసిబిలిటీ అవుతుంది. సో చూసుకోండి, ఒకవేళ అయాన్ ఉన్నప్పుడు వచ్చి మాట్లాడుకొని పదివేలు, పదహైదు వేలు, ఒకవేళ ఇరవై వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకుంటే కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. రవిప్రకాష్ అనే వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, ఇంకా ప్రైస్ కూడా నెగోషియబుల్ కూడా ఉంటుంది అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి. Pillar number A eight sixty nine. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASHLIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్ స్మార్ట్ అయితే వచ్చామన్నమాట. బైక్ స్మార్ట్ లో చాలా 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 మెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉన్నాయి చూడండి. సో కొత్త స్టాక్ కూడా చాలా వరకు అయితే యాడ్ అయింది. సో బట్ మనం అయాన్ అయితే మిస్ అవుతున్నాము. సో నో ప్రాబ్లం, నేనైతే ప్రైజెస్ అయితే మీకైతే చెప్పేస్తాను. తప్పకుండా వీడియోని అందరూ కూడా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు ఐదు నుంచి పదివేలు, పదహైదు వేల వరకు కూడా మీకైతే డిస్కౌంట్ అయితే ఉంటుంది. అండ్ ప్రైజులు కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. సో చూసుకొని వచ్చేసేయండి. ఇక్కడ ప్రతి బండి పైన మీకు ఫైనాన్స్ అవుతుంది. సో బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసి మీకు కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి. Pillar number eight hundred and sixty nine అనమాట, ఎనిమిది వందల అరవై తొమ్మిది పిల్లర్ నెంబరు. సో ఇక్కడ అన్ని బండ్లకు ఫైనాన్స్ అయిపోతుంది. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి, మంచి డిస్కౌంట్ ఉంటుంది. సో మీకు RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ లో కూడా పేజీ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. ఓకేనా? చాలా చాలా బైక్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉన్నాయి. జస్ట్ మీకైతే ఇప్పుడు మైలేజ్ స్టాక్ అయితే చూపిస్తాను. సో వచ్చేసేయండి. సో ప్రజెంట్ స్టాక్ అయితే షాప్ నిండా అయితే స్టాక్ అయితే ఉందన్నమాట. చాలా వరకు కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. సో చూసుకోండి, ఇక్కడ పల్సర్ వన్ ఫిఫ్టీ అయితే కనిపిస్తుంది మనకు. పల్సర్ వన్ ఫిఫ్టీ ఇది వచ్చేసి మీకు చూసుకున్నట్లయితే సో బండి కండిషన్ నీట్ గానే ఉంది. డిస్ప్లే డిజిటల్ మీటర్ ఉంది. లక్ష పంతొమ్మిది వేలు, ట్వంటీ ఫోర్ మోడల్, రెండు వేల ఇరవై నాలుగు మోడల్. సో పల్సర్ అయితే అందుబాటులో ఉంది. లేటెస్ట్ డిజైన్ అనమాట, లేటెస్ట్ గ్రాఫిక్స్ తోని చాలా బాగుంది బండి అయితే, చూడడానికి కూడా నీట్ గా ఉంది. సూపర్ కండిషన్ లో అయితే కనిపిస్తుంది, లేటెస్ట్ మోడల్. సో చూసుకోండి, లక్ష పంతొమ్మిది వేలకి. ఇది ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. తర్వాత మనకి ఇక్కడ పల్సర్ ఇంకోటి కనిపిస్తుంది. ఇది వచ్చేసి మీకు ట్వంటీ త్రీ మోడల్ చూసుకోండి, లక్ష ఐదు వేలు చెప్తున్నారు, రెండు వేల ఇరవై మూడు మోడలు. సో కరెక్టేనా? లక్ష ఐదు వేలు అయితే చెప్తున్నారు. చూసుకోండి, ఏబిఎస్ వర్షన్, ఫ్రంట్ డిస్క్ ఉంది. చూసుకోండి, వచ్చేసండి. ఆ తర్వాత మనకి ఇక్కడ రెడ్ కలర్ లో, బ్లాక్ అండ్ రెడ్ కలర్ లో సో డబల్ సీట్ అయితే ఉందన్నమాట. Pulsar one fifty C C. So ఇది లక్ష ఇరవై తొమ్మిది వేలు చెప్తున్నారు, రెండు వేల ఇరవై ఐదు model, two thousand twenty five model, one lakh twenty five thousand rupees అయితే ప్రైస్ కోట్ చేయడం అయితే జరిగిందనమాట. సో చూసుకోండి. ఆ తర్వాత మనకి ఇక్కడ పల్సర్ ఇంకోటి కూడా ఉంది. సో ఇది వచ్చేసి మీకు లక్ష పంతొమ్మిది వేలు, రెండు వేల ఇరవై నాలుగు model, one lakh nineteen thousand రూపీస్కి అయితే వెహికల్ అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ఎన్ఎస్ ఉందన్నమాట. ఎన్ఎస్ మీకు ఎనభై మూడు వేలకు ఉంది ఎన్ఎస్ మీకు one twenty five C C orange colour లో. చాలా బాగుంది, బ్లాక్ అండ్ ఆరెంజ్ కలర్ లో. రెండు వేల ఇరవై మూడు మోడలు, ఎనభై మూడు వేలు, eighty three thousand twenty three model. ఆ తర్వాత పల్సర్ ఇక్కడ ఇంకోటి కనిపిస్తుంది, మీరు చూసుకోండి. సో ఇది వచ్చేసి మీకు one fifty C C, so twenty three model, ఎనిమిదో నెల, లక్ష ఐదు వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ రూపీస్ కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఈ ప్రైజ్లు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ అవుతాయి, చూసుకోండి. ఆ తర్వాత హెచ్ఎఫ్ డిలాక్స్ అయితే ఉందన్నమాట. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే హెచ్ఎఫ్ డిలాక్స్ అయితే ఉందన్నమాట. సో చూసుకోవచ్చు, బండి కండిషన్ అంతా నీట్ గానే కనిపిస్తుంది. డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు, twenty three model, seventy five thousand rupees అయితే ప్రైస్ అయితే కోట్ చేస్తున్నారు. సో చూసుకోండి. ఆ తర్వాత షైన్ కూడా కనిపిస్తుంది మనకు ఇక్కడ పక్కన చూసుకున్నట్లయితే షైన్ కూడా నీట్ కండిషన్ లో కనిపిస్తుంది. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై రెండు మోడలు, ఏడు వేలు తిరిగింది, సెవెంటీ నైన్ థౌసండ్, డెబ్బై తొమ్మిది వేలకి షైన్ అయితే అందుబాటులో ఉందన్నమాట. సో చూసుకోండి. ఆ తర్వాత షైన్ ఇంకోటి కూడా ఉంది ఇక్కడ మనకు, గ్రే కలర్ అనుకుంటా ఇది. సో సో ఇది ట్వంటీ త్రీ మోడల్, ఎనభై నాలుగు వేలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై మూడు model, eighty four thousand rupees అయితే ప్రైస్ కోట్ చేయడం అయితే జరుగుతుంది. ఆ తర్వాత మనకి ఇక్కడ ఆ ఇది వచ్చేసి S P one twenty five C C తొంభై రెండు వేలు చెప్తున్నారు. నైన్టీ టూ థౌసండ్ కి S P one twenty five C C two thousand twenty four model, రెండు వేల ఇరవై నాలుగు మోడల్ అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్లయితే హండ్రెడ్ సిసి, ఇది షైన్ హండ్రెడ్ సిసి రెండు వేల ఇరవై నాలుగు మోడలు, డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు. సెవెంటీ నైన్ థౌసండ్ కి మీకు హండ్రెడ్ సిసి షైన్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. బండ్లు అయితే ఈ విధంగా కండిషన్ అయితే నీట్ కండిషన్ ఉంటాయి. సో చిన్న స్క్రాచెస్ కూడా లేకుండా నీట్ గా ఉంటాయి అన్నమాట బండ్లు. ఆ తర్వాత ఇక్కడ పల్సర్ ఉంది మనకు, డబల్ సీటు డబల్ డిస్క్ అనమాట. సో డబల్ డిస్క్ వేరియంట్ కూడా అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ అలాంటి వాళ్ళకి ఇక్కడ అయితే బండి ఉంది. అది కూడా మీకు ఏంటంటే లేటెస్ట్ డిజైన్, లేటెస్ట్ డిజైన్ తోని మంచి డిజిటల్ మీటర్ తోని అందుబాటులో అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి మీకు double disc double seat twenty four model, one lakh nineteen thousand, లక్ష పంతొమ్మిది వేలకి రెండు వేల ఇరవై నాలుగు మోడలు పల్సర్ బైక్ అయితే అందుబాటులో ఉంది. దీనికి ఫైనాన్స్ అయిపోతుంది మీకు ఆ ఒక పదహైదు వేలు, మీ సిబిల్ స్కోర్ బాగుంటే పదివేలు కూడా కట్టుకోవచ్చు అనమాట. అయాన్ ఉంటే అది పాసిబిలిటీ అవుతుంది. సో చూసుకోండి, ఒకవేళ అయాన్ ఉన్నప్పుడు వచ్చి మాట్లాడుకొని పదివేలు, పదహైదు వేలు, ఒకవేళ ఇరవై వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టుకుంటే కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. రవిప్రకాష్ అనే వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, ఇంకా ప్రైస్ కూడా నెగోషియబుల్ కూడా ఉంటుంది అనమాట. సో చూసుకొని వచ్చేసేయండి. Pillar number A eight sixty nine, ఎనిమిది వందల అరవై తొమ్మిది. సో ఇక్కడ చూస్తే మనకు ప్లాటినా అరవై తొమ్మిది వేలకు ఉంది. ఇది Platina sixty nine thousand rupees కి ప్లాటినా అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి మీకు ఏడు వేలు తిరిగింది ఖాళీ, ట్వంటీ టూ మోడలు, సెవెన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే డ్రివెన్ అనమాట. ఆ తర్వాత ఇక్కడ చూసుకుంటే మీకు సో ఇది వచ్చేసి రైడర్, టీవీఎస్ రైడర్ అయితే ఉందన్నమాట. సో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు తొంభై ఐదు వేలు చెప్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model, ninety five thousand కి yellow colour T V S Raider one twenty five C C అందుబాటులో ఉంది. సో సేమ్ కలర్ లో ఇంకోటి కూడా ఉందన్నమాట మనకు టీవీఎస్ రైడరు డెబ్బై తొమ్మిది వేలకే, డెబ్బై తొమ్మిది వేలకే మీకు twenty two model seventy nine thousand కి మీకు సో వెహికల్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ బ్లాక్ కలర్ లో కూడా ఉంది రైడరు, మీకు one twenty five C C different colours లో అయితే ఉన్నాయన్నమాట. ఎనభై ఐదు వేలకి ట్వంటీ టూ మోడల్, పదకొండు నెల ఇది. సో చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. ఆ తర్వాత మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ Pulsar one twenty five C C ఉంది. ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే బండి కూడా ఫ్రంట్ డిస్క్ బ్రేక్ ఉంది, బాగుంది. నైన్టీ ఎయిట్ థౌసండ్ చెప్తున్నారు, ట్వంటీ ఫోర్ మోడల్, తొంభై ఎనిమిది వేలకి రెండు వేల ఇరవై నాలుగు మోడల్ పల్సర్ అయితే ఈ విధంగా అయితే ఉంది. కండిషన్ కూడా చూసుకోండి, బాడీ కండిషన్ కూడా చాలా నీట్ కనిపిస్తుంది. సో చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకొని పర్చేజ్ చేయండి. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ఆ తర్వాత మనకు C T C D one C T one ten X అనమాట బజాజ్ నుంచి. సో ఇది కూడా మంచి మైలేజ్ బండి అనమాట. సో ఇది వచ్చేసి మీకు ఎనభై ఐదు వేలకి ట్వంటీ ఫోర్ మోడలు, ఇరవై నా ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగు మోడలు అందుబాటులో ఉంది. చూసుకోండి, ఎనభై ఐదు వేలకి ఎయిటీ ఫైవ్ థౌసండ్కి అందుబాటులో ఉంది సిటీ వన్ టెన్ ఎక్స్. తర్వాత మీకు టీవీఎస్ నుంచి స్పోర్ట్ అనమాట. ఇది ఎప్పటి నుంచో జమానా కాలం నుంచి వస్తున్న బండి. సో హండ్రెడ్ మైలేజ్ వస్తుంది అనమాట. సో ఇప్పుడు ఒకవేళ తగ్గింది అనుకున్నా కూడా డెబ్బై ఎనభై అయితే ఖచ్చితంగా వస్తుంది. హండ్రెడ్ సీసీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఎవరైనా పొట్టిగా ఉన్న వాళ్ళకి, సన్నగా ఉన్న వాళ్ళకి, సో అట్లాంటి వాళ్ళకి చాలా బాగుంటది. ఆ డెబ్బై తొమ్మిది వేలు చెప్తున్నారు, సెవెంటీ నైన్ థౌజండ్కి ట్వంటీ ఫోర్ మోడల్, రెండు వేల ఇరవై నాలుగు మోడలు అందుబాటులో ఉంది. చూసుకోండి, చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది, చాలా బ్రాండ్ న్యూ ఉంది. ఆ తర్వాత మీకు సూపర్ స్ప్లెండరు రెండు బైక్స్ అయితే ఉన్నాయన్నమాట. సూపర్ స్ప్లెండరు రెండు బైక్స్ అయితే ఉన్నాయి. సో చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే కనిపిస్తుంది బండి. డిజిటల్ మీటర్, ఈ మీటర్ కూడా ఆ చూసుకోండి, మల్టీమీటర్ అయితే ఉంది, అనలాగ్ ఉంది, డిజిటల్ ఉంది. డెబ్బై తొమ్మిది వేలకి twenty three model seventy nine thousand కి అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇది వచ్చేసి, ఇది కూడా కండిషన్ బాగుంది, కాకపోతే ఇది కొంచెం లేటెస్ట్ కనిపిస్తుంది. Twenty three model eighty four thousand, ఎనభై నాలుగు వేలకి అందుబాటులో ఉంది, రెండు వేల ఇరవై మూడు మోడలు. సో దీంట్లో చూసుకుంటే మీకు డ్యూయల్ లైట్ వస్తుంది, దీంట్లో చూసుకుంటే సింగిల్ లైట్ ఉందన్నమాట. కాకపోతే రెండు కూడా రెండు వేల ఇరవై మూడు మోడల్సే. సో చూసుకోండి, ఈ విధంగా అయితే బండి అయితే కనిపిస్తుంది అనమాట. సో దీనికైతే డిజిటల్ మీటర్ ఉంది, దీనికి అనలాగ్ ఉంది, డిజిటల్ ఉంది. ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి రెండు బండ్లు. బాడీ అంతా నీట్ గా ఉంది. సో ఫ్రంట్ హెడ్ లైట్ దగ్గర, తర్వాత మీకు ఆ మీటర్ దగ్గర అందు తేడా అయితే కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూస్తే ఎన్ఎస్ ఉంది, N S one twenty five C C అందుబాటులో ఉంది మీకు. సో చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే కనిపిస్తుంది N S one twenty five C C తొంభై ఐదు వేలకి రెండు వేల ఇరవై నాలుగు మోడలు నైన్టీ ఫైవ్ థౌసండ్ కి మీకు అందుబాటులో ఉందన్నమాట. ఈ బండి కూడా ఫైనాన్స్ అయితే అన్ని బండ్లకు ఫైనాన్స్ అయితే అయిపోతాయి అనమాట. సో అదే విధంగా మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంకో నాలుగు వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇవి బిగ్ బైక్స్ అనమాట, చూపిస్తాను, వచ్చేసేయండి. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం జెన్యున్ కంటెంట్ ఇస్తాము, చాలా నమ్మకంగా చూసి మాట్లాడి చేస్తాం అనమాట. సో చూసుకోండి, ఇక్కడ అపాచీ అయితే ఉంది బ్లాక్ కలర్ లో. సో ఇది వచ్చేసి one sixty four V T V S Apache one sixty four V రెండు వేల ఇరవై నాలుగు మోడలు, లక్ష పంతొమ్మిది వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ కి మీకు అందుబాటులో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మోడలు అందుబాటులో ఉంది. ట్వంటీ ఫోర్ మోడలు, ఏడో నెల అనమాట. బ్లాక్ కలర్ లో ఉంది, బండి అంతా నీట్ కండిషన్ లో ఉంది. సో చూసుకోవచ్చు. ప్రైస్ ఇది ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఇక్కడ one twenty five C C N S అయితే ఉందన్నమాట. ఇది కూడా చూసుకుంటే కండిషన్ అయితే నీట్ గా ఉంది. తర్వాత మీటర్ కూడా డిజిటల్ మీటర్ అయితే ఉందన్నమాట. లేటెస్ట్ ట్వంటీ ఫోర్ మోడల్, లక్ష తొమ్మిది వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ నైన్ థౌసండ్ కి మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. సో తర్వాత మీరు హెడ్ లైట్ కూడా చూసుకున్నట్లయితే లేటెస్ట్ అనమాట, లేటెస్ట్ డిజైన్ తో అయితే ఉందన్నమాట. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే N S one sixty white colour లో, బ్లాక్ అండ్ వైట్ కలర్ లో, ఇది ట్వంటీ ఫోర్ మోడల్, లక్ష ముప్పై తొమ్మిది వేలు చెప్తున్నారు. వన్ ల్యాక్ థర్టీ నైన్ థౌసండ్ కి white colour N S one sixty అయితే అందుబాటులో ఉందన్నమాట. సో వీటన్నింటిపైన మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఏ బండి కూడా ఫైనాన్స్ కాదనేది ఏమి ఉండదు. ఖచ్చితంగా అన్ని బండ్లు కూడా ఫైనాన్స్ అయితే హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. సో అన్ని బండ్లు కూడా చాలా నీట్ కండిషన్ లో కనిపిస్తున్నాయి. సో ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఆర్ వన్ ఫైవ్ అయితే ఉంది, version three R one five. ఇది రెండు వేల ఇరవై రెండు model, two thousand twenty two model, one lakh seventy five thousand చెప్తున్నారు, లక్ష డెబ్బై ఐదు వేలు చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సో మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. బండి మాత్రం చాలా బాగుంది, అన్ని బండ్లు కూడా మంచి లుక్, మంచి కండిషన్ తో కనిపిస్తున్నాయి. సో బాడీ కూడా చాలా నీట్ కండిషన్ లో, నీట్ లుక్ లో అయితే కనిపిస్తున్నాయి అనమాట. సో అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది, ఏ బండి పైన ఫైనాన్స్ కాదు అనే మాటే ఉండదు, అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది. చూసుకోండి, ఇది వచ్చేసి పిల్లర్ నెంబరు మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది వందల అరవై తొమ్మిది, eight hundred and sixty nine pillar number. So చూసుకోండి, అక్కడైతే ఉంటుంది. ఇది వచ్చేసి బట్ బైక్స్ మార్ట్ అనమాట. బైక్స్ మార్ట్ లో మీకు చాలా బైక్స్ అయితే అందుబాటులో ఉంటాయి అనమాట. సో చూసుకోండి, బండ్లన్నిటిపైన ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఈ బండ్లు మీకు తక్కువ బడ్జెట్ లో లక్ష లోపలనే ఉన్నాయి కాబట్టి, సో అరవై వేలు డెబ్బై వేలు అట్లా ఉన్నాయి కాబట్టి ఈ బండ్ల పైన మీకు ఏంటంటే ఒక పదివేలు లేదంటే పదహైదు వేలు లేదంటే ఇరవై వేలు మహా, అంతకు మించి ఎక్కువ రాదు మీకు. సో పదహైదు ఇరవై వేలు, పది నుంచి పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. అన్ని బండ్లు కూడా చాలా నీట్ కండిషన్ లో కనిపిస్తున్నాయి అనమాట. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ కూడా అయిపోతుంది. సో చూసుకొని వచ్చేసింది. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్పండి. ప్రతి బండి పైన మీకు డిస్కౌంట్ ఉంటుంది. ఐదు వేల నుంచి పదివేలు పదహైదు వేల వరకు కూడా డిస్కౌంట్ ఉంటుంది. ఆ తర్వాత ప్రైస్ కూడా నెగోషియబుల్. సో RAVIPRAKASHLIFESTYLE అని ఇన్స్టాగ్రామ్ లో కూడా పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. షార్ట్ అండ్ స్వీట్ గా అక్కడ కూడా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో మన ఛానల్ ని కంటిన్యూగా సపోర్ట్ చేస్తా ఉంటే మీకోసం ఏదో విధంగా మంచి ఆఫర్స్, మంచి డిస్కౌంట్స్ కూడా తీసుకొచ్చేదానికి ప్రయత్నం చేస్తూనే ఉంటాను అన్నమాట. ఓకేనా? సో ఇది గాయ్స్ వాళ్ళ వీడియో ఎలా అనిపించింది మీకు? పది నిమిషాల లోపలనే వీడియో తీసుకురావాలని చెప్పేసి సో నేను కూడా డిసైడ్ అయ్యాను అనమాట. ఎందుకంటే సో మీరు లాగ్ అని పెట్టడం అదంతా నాకు చాలా మంచిగా అనిపిస్తలేదు, అందుకని నేను టెన్ మినిట్స్ లోపలనే ఉండే విధంగా అయితే చూసుకుంటున్నాను. సో మీరు ఆ బండి చూపలే ఈ బండి చూపేలా అని చెప్పేసి చెప్పగాకండి, ఎందుకంటే ఒక పది నిమిషాల్లో ఎన్ని బండ్లు చూపించగలుగుతామో అంతకు మించే చూపిస్తా ఉన్నాను అనమాట నేను. అది అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? సో ఇది వాళ్ళ వీడియో, మనకు ఒకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right side, bye bye. Thank you, thank you guys.